ఎర్ర రుమాలు కట్టి, ఎర్ర ఎర్ర రుమాలు కట్టి యాడికెళ్తున్నావు బాబా ఎర్ర ఎర్ర. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సాయిబనా ఏమే పాట బాగా పడుతున్నాం అనుకుంటారా? ఎర్ర కారు రాగానే మనం ఎర్ర జెండా లేదంటే ఎర్ర ఎర్ర రుమాలు పాట పాడుతాం. పాడిపోతే ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. స్క్రీన్ మీద చూడవచ్చు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI SANTRO 2010. Second car వచ్చేసి Maruti WagonR LXI model 2007. ఇది బ్లాక్ బాస్టర్. బట్ పోతే ఫస్ట్ వీడియో అయితే చూడవచ్చు. హైదరాబాద్ నుండి మనకు HUNDAI SANTRO GLS model 2010, 2025 9th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే power steering, front power window, back manual window, AC chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి 80-90% టైర్స్ ఉన్నాయి. 95,000 మాత్రమే రన్ అయింది. లోపల లెదర్ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, AC chilled ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,25,000, 1,20,000, 1,15,000. మనమైతే 1,06,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2010 మోడలు 1,60,000 అంటే మామూలు మాట కాదన్న. మార్కెట్లో 1,40,000, 1,50,000 ఉంది. మన ఛానల్ పెట్టిన తక్కువ వేరే ఎవ్వరు పెట్టరు. బట్ పోతే 9 months 2025 9th month వరకు ఉంది. ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 5 మంత్స్ తర్వాత మీరు రెన్యువల్ ఆపరేషన్ చేయించుకోవాలి అంటే అప్పుడు మీకు 13,000 ప్లస్ ఇన్సూరెన్స్కి ఒక 4,000, 17,000లో అయిపోతుంది అన్న. అది కూడా 5 మంత్స్ తర్వాత రెన్యువల్ చేయించుకోవచ్చు. 1,06,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. చాలా తక్కువ రేటు, లేట్ చేయకండి, ఎమ్మటే వెళ్ళండి, మొత్తం చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, Maruti WagonR LXI model 2007, 2000 sorry Maruti WagonR VXI model 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, AC chilled ఉంది అంటున్నారు. Company paint, front 90% tyres ఉన్నాయి, బ్యాక్ 70% ఉన్నాయి అంటున్నారు. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ కూడా గుడ్ కండిషన్, 1 lakh kilometres reading తిరిగింది. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న 95 అన్నారు, 85 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 75,500 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. మన ఛానల్లో పెట్టినంత తక్కువ రేట్లు వేరెవరు పెట్టరన్నా. అసలు 2007 అంటే మార్కెట్ లక్ష పైన ఉంటుంది. అటువంటిది మనం 75,500. బట్ పోతే ఈ 2020 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, AC chilled ఉంది అంటున్నాడు. Power steering, front power window, 80-90% tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. చాలా తక్కువ రేట్ అన్న. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మీకోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా అన్న. వస్తున్నా, ఆగు ఒక్క నిమిషం, వీడియో అయిపోయింది.
లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. మనం పెట్టినంత తక్కువ ఎవరు పెట్టరు. మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కారు అయితే ఇది రెండు కార్లు, సీరియల్ నెంబర్ 121 ఉంటుంది. ఓకేనా? ఏదున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేయండి మన ఛానల్ నెంబర్కి 8247501777 నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4-5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, సారీ డీటెయిల్స్ లేవు ఇక, నో డీటెయిల్స్, ఓన్లీ స్క్రీన్ ప్లేయింగే. ఓకేనా? ఉంటా, ఇంకా వీడియోలు పెట్టే ఉంటే పెడతా ఉంటా. Right, best of luck, nice day, good morning. Right అన్న.